ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకాష్ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. వాళ్ళ అమ్మగారి దగ్గర ఎలాగైనా కొంత పాకెట్ మనీ గుంజాలని చూశాడు. బాగా ప్లాన్ వేసి ఒక కాగితం మీద ఒక లిస్టు రాసి వాళ్ళ అమ్మగారికి ఇచ్చాడు. ఆ కాగితం మీద ఈ విధంగా రాసి ఉంది: మమ్మీ గారు ప్రకాష్కి రోజు ఇవ్వవలసిన బాకీ ఉదయాన్నే లేచి పళ్ళు తోముకున్నందుకు 5 రూపాయలు, రోజు స్కూల్కి వెళ్తున్నందుకు 10 రూపాయలు, మురికి బట్టలు తీసి ఇచ్చినందుకు 5 రూపాయలు, బజారుకు వెళ్ళినందుకు 20 రూపాయలు, మమ్మీ గారు ఇంకేమైనా చెప్తే చేయడానికి ముందుగానే అడ్వాన్స్గా 10 రూపాయలు, మొత్తం 50 రూపాయలని ఆ కాగితం మీద రాసింది. ఆ కాగితాన్ని చూచిన వాళ్ళ అమ్మగారు చిరునవ్వు నవ్వి
సరే బాబు అంటూ 50 రూపాయలు ఇచ్చి.
మరొక కాగితం మీద ఈ విధంగా రాసి ప్రకాష్కు ఇచ్చారు. ఆ కాగితం మీద ఈ విధంగా రాయబడి ఉన్నది: ప్రకాష్ తనను కనిపించిన తల్లికి ఇవ్వవలసిన బాకీ చిన్ననాటి నుండి ఇప్పటి వరకు పెంచినందుకు ఏమీ వద్దు, 3 పూటల భోజనం పెట్టినందుకు ఏమీ వద్దు, ఎంగిలి కంచాలు కడిగినందుకు ఏమీ వద్దు, మురికి బట్టలు ఉతికినందుకు ఏమీ వద్దు, చదువు చెప్పినందుకు ఏమీ వద్దు, జబ్బు చేసినప్పుడు సేవ చేసినందుకు ఏమీ వద్దు, మొత్తం ఏమీ వద్దు అని ఆ కాగితం మీద రాసి ఉంది. ఆ కాగితాన్ని చూడగానే ప్రకాష్ సిగ్గుపడిపోయి తన తప్పును గ్రహించాడు. తన తల్లి ప్రేమను అర్థం చేసుకున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా చాలాసార్లు దేవుని కొరకు చేసిన ప్రతి చిన్నదానిని లెక్క కట్టి దేవుని దగ్గర నుండి గుంజడానికి చూస్తూ ఉంటాం. చాలాసార్లు ప్రభువా నీ కొరకు నేను ఇది చేశానే, నీవు నాకు ఏమి ఇచ్చావని సనుగుతూ ఉంటాం. కానీ మనలను సృష్టించినందుకు, మనలను సృష్టించి మనకు కావలసిన ప్రతిదాన్ని సృష్టిలో ఏర్పాటు చేసినందుకు, మనము పాపులమై ఉన్నప్పుడు దేవుడే మానవునిగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టినందుకు, దౌర్భాగ్యులమైన మనలను పరలోక వాసులుగా చేసినందుకు దేవుడు మన యొద్ద నుండి ఏమీ అడుగడలేదు. ఇందులోనే దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి ఇంత గొప్ప ప్రేమమయుడిని కలిగి ఉన్న మనము ఆయన కొరకు నమ్మకంగా జీవించగలిగితే ఆయన ఇచ్చు ప్రతి దానిని మన జీవితాల్లో మనం పొందుకోగలం. ఆమేన్.